V cardiac multi speciality hospital, Kothapeta.
ఏండోయ్, నేనండి మీ గోదావరి గిట్టేనే. విషయం తెలుసా? మన తెనాలిలో ప్రజా ఫార్మసీ మందుల షాపును గౌరవనీయులు మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఓపెన్ చేయడం జరిగిందండి. హాయ్, మెడికల్ ఐటమ్స్, పిల్లల డైపర్స్, పెద్దవాళ్ళ డైపర్స్, రకాల జనరిక్ మందులు, ఫార్మా మందులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. తెనాలి ప్రాంతంలో గతంలో ఎన్నడూ లేని విధంగా స్పెషల్ డిస్కౌంట్లతో మందులు అమ్ముతున్నారండి.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
బుర్రిపాలెం రోడ్డు అంటేనే బాబోయ్ అనే పరిస్థితి నుండి సూపర్ అనే వరకు తీర్చిదిద్దారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. గత ప్రభుత్వం హయాంలో తెనాలిలో రోడ్ల పరిస్థితి దారుణంగా ఉన్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అందులో భాగంగా బుర్రిపాలెం రోడ్లో ఆక్రమణలు పెరిగిపోవడంతో, మురుగునీరు పారుదల సరిగా లేకపోవడంతో కొద్దిపాటి వర్షం పడితే చాలు రోడ్ల మీద వర్షపు నీరు ఆగిపోయి రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. తనను గెలిపిస్తే బుర్రిపాలెం రోడ్డు దశ మారుస్తానని హామీ ఇచ్చిన నాదెండ్ల మనోహర్ గెలిచిన తర్వాత తనదైన స్టైల్లో అభివృద్ధి చేస్తున్నారు. తొలుత బుర్రిపాలెం రోడ్డు సైడ్ డ్రైన్స్ పైన ఆక్రమణలు తొలగించారు. అనంతరం రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ రోడ్డు వెడల్పు చేసే క్రమంలో ఎక్కడా వర్షపు నీరు నిల్వ ఉండకుండా ఓ పక్కా ప్రణాళికతో దగ్గరుండి మరీ చేయించారు మంత్రి నాదెండ్ల మనోహర్. దీంతో పాటుగా బుర్రిపాలెం రోడ్డు పైన గతంలో నిర్మించిన ఎడ్లపాటి వెంకట్రావు ఆర్చ్ సైతం ఎడ్లపాటి వెంకట్రావు కుటుంబ సభ్యుల పర్మిషన్తో తొలగించి రోడ్డు మరింత వెడల్పు చేశారు. ఇలా దాదాపు బుర్రిపాలెం రోడ్డుకు మహర్దశ పట్టింది. అయితే పాత రత్న టాకీస్ కాంప్లెక్స్ ఎదురుగా ఎప్పటి నుండో కొన్నేళ్ల నాటి పురాతన కట్టడం రోడ్డుకు అడ్డంగా ఉంది. అయితే ఆ స్థలానికి సంబంధించి ఎటువంటి డాక్యుమెంట్స్ ఎవరు చూపకపోవడంతో మున్సిపాలిటీ ఆధ్వర్యంలో దానిని తొలగించి బుర్రిపాలెం రోడ్డుకు అడ్డంగా ఉన్న ఆ కొద్దిపాటి కట్టడాన్ని కూడా తొలగించి సూపర్గా చేశారు నాదెండ్ల. ఆ పురాతన కట్టడంలో ఎప్పటి నుండో నివసిస్తున్న వృద్ధురాలను సైతం మానవతా దృక్పథంతో ఆదుకున్నారు. వారికి పెదరావూరు లేఅవుట్లో స్థలంతో పాటు ప్రభుత్వమే బిల్డింగ్ కట్టించేలా చర్యలు చేపట్టారు. ఇలా నాదెండ్ల చొరవతో తెనాలి బుర్రిపాలెం రోడ్డు ఆహా అనే పరిస్థితికి తెచ్చారు.
బుర్రిపాలెం రోడ్ విస్తరణలో భాగంగా పట్టణానికి ప్రజలకి ఉపయోగపడే విధంగా ఎప్పటి నుంచో దాదాపు 60-70 సంవత్సరాల నుంచి పాపం వాళ్ళు చిన్న వ్యాపారం, అదేవిధంగా ఒక రూమ్ కూడా కట్టుకుని ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. వెంకటలక్ష్మి గారు, వారి భర్త, పెద్దవాళ్ళంతా కూడా. కానీ కుటుంబంలో ఎక్కడ కూడా అలజడి లేకుండా, ఇబ్బంది లేకుండా ప్రభుత్వం నుంచి ఈ సమాచారం అంతా సేకరించిన తర్వాత తహసీల్దార్ గారు, కమిషనర్ గారు కోఆర్డినేట్ చేసి ఈరోజు వారికి కొత్త ఇళ్ల పట్టా మన పెదరావూరు లేఅవుట్లో శాంక్షన్ చేయడం జరిగింది. అది వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి అక్కడ పక్కా గృహ నిర్మాణం కూడా వాళ్ళకి ఉపయోగపడే విధంగా, వాళ్ళకి నచ్చే విధంగా మనమే దాన్ని టేకప్ చేసి ఇబ్బంది కలగకుండా చేస్తామని ఈ సందర్భంగా వాళ్ళ కుటుంబానికి హామీ ఇస్తూ ఇళ్ల పట్టా వాళ్ళకి ఇచ్చి సహకరించినందుకు, తెనాలి ప్రజల కోసం సహకరించినందుకు, ఈ రోడ్డు విస్తరణలో భాగంగా మీరు కూడా పాల్గొన్నందుకు మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు.